కారు గుర్తు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి అటు కేసీఆర్కు ఇటు నియోజకవర్గ ప్రజలకు వెన్నుపోటు పొడిచి డబ్బుల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరి దమ్ముంటే వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు రావాలని డిమాండ్ చేశారు రఘునాథపల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకులు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల కేంద్రంలో వాల్ పోస్టర్లను అతికించి నిరసన తెలిపారు. అంతకుముందు ఎమ్మెల్యే కడియం శ్రీహరికి పోస్ట్ కార్డులు పంపారు. ఈ కార్యక్రమంలో మాజీ market vice chairman Vijay, B R S party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లలో మా శాయశక్తుల పోరాడి మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. అది కడియం శ్రీహరి లేకపోతే ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి కాదు. మాకు కావాల్సింది కేసీఆర్ ఆ ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే వాళ్ళు ఎమ్మెల్యేగా ఉండాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని మా దగ్గర గెలిపించుకోవడం జరిగింది. ఇవాళ మీరు మా మా ఓట్లతోటి మాలాంటి సాధారణ కార్యకర్త ప్రతి ఒక్కరు కష్టపడితే గెలిచినటువంటి మీరు ఇలా కాంగ్రెస్ పార్టీలోకి పోతా అని చెప్పి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి కొద్దిగా ఒకసారి ఏమో మేము ఇప్పుడు లేము, రాజీనామా చేయాల్సి వచ్చేసరికి నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నా, కాంగ్రెస్లోకి పోలేదు, అవన్నీ మాటలు ఎందుకు సార్? మీరు దాంట్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వెళ్ళి నిజాయితీగా ఉండండి. మీకు ధై అధైర్యం ఎందుకు? మీరు మీ రాజీనామా చేయండి, పోరాడండి, మళ్ళీ గెలిస్తే మీరు నిజంగా కాంగ్రెస్ కార్య కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మీరు కొనసాగండి. ఇదంతా మధ్యలో ఈ రెండు రకాల రెండు నాలుకల ధోరణి ఎందుకు? మా తెలంగాణ ఆకాంక్షలు నిలబెట్టడానికి మాకు కావాల్సింది ఇక్కడ మా మా స్టేషన్ ఘన్పూర్కి మాకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కావాలి. మీరు వెంటనే తక్షణం రాజీనామా చేసి మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా మాకు ఇక్కడ మేము జెండా ఎగరడానికి మిమ్మల్ని తీసేస్తాం, ఇంకెవరు వచ్చినా ఇంకెవరినైనా తీసేస్తాం. స్టేషన్ ఘన్పూర్ ఎప్పుడు బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉంటుంది. అది గతంలో కూడా ప్రూవ్ అయింది, ముందు కూడా ప్రూవ్ అవుతుంది. ఎప్పటికైనా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఎగిరేది బీఆర్ఎస్ జెండానే. మేము ఒక సాధారణ కార్యకర్తగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మా ఓట్లతోటి మీరు గెలిచినప్పుడు, మీరు మా పార్టీలో కొనసాగనప్పుడు మీరు మా ఎమ్మెల్యేగా మాకెందుకు సార్? మీరు రాజీనామా చేయండి. రాజీనామా చేసి మళ్ళీ మీకు దమ్ముంటే మళ్ళీ కాంటెస్ట్ చేయండి, మళ్ళీ గెలవండి, కాంగ్రెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పుకోండి. అన్ని ముసుగులో గుద్దులాటెందుకు? ధైర్యం ఉంటే ముందుకు రండి, రాజీనామా చేయండి, గెలవండి, అంతే. ఇది మా ఆకాంక్ష. జై తెలంగాణ.
కడియం శ్రీహరి గారు, మీరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టార్జితంతో ఎమ్మెల్యేగా గెలుపొందారు. దయచేసి మీరు రాజీనామా చేయాలని కోరుతున్నాం. మీరు నీతికి నిజాయితీకి మారుపేరుగా చెప్పుకుంటూ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో వెళ్ళానని ఒకసారి వెళ్ళాను అంటారు, ఒకసారి వెళ్ళలేదు అంటున్నారు. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా బేషరతుగా స్టేషన్ ఘన్పూర్ ప్రజలు ప్రతి ఒక్కరి ఆలోచన మేరకు మీరు ఖచ్చితంగా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే నిన్న నుంచి మీకు ఉత్తరాల ద్వారా, లెటర్ల ద్వారా మీకు ఆల్రెడీ రాజీనామా చేయాలని మీకు ఉత్తరాలు కూడా పంపించినాం. ఇంకా రేపు రేపు రానున్న రోజులలో కూడా మేము ఖచ్చితంగా శాంతియుత ధర్నాలు ఖచ్చితంగా చేపడతాం. మీరు తక్షణమే రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అభివృద్ధి కోసమే పోయారు అని అనుకుంటే అటు మన పక్కబడి ఉన్న బీర్ల ఐలయ్య గారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిపొందారు. ఆయన రెండు వేల కోట్లు తీసుకొచ్చారు అభివృద్ధి కోసం. పక్కనున్న నాయన రాజేందర్ రెడ్డి గారు ఇరవై వందల కోట్లు తీసుకొచ్చారు. మీరు అభివృద్ధి కోసం అటు బీఆర్ఎస్ పార్టీగా ఎమ్మెల్యే గెలిచి కూడా ఇక్కడ పణంగా పెట్టి, అంటే మీ మీ ఎమ్మెల్యే పా టికెట్ను పణంగా పెట్టి పోయినందుకు మీ దగ్గర దగ్గర ఐదు ఆరు వేల కోట్లు రావాలి. అవి మీకు వచ్చినాయా లేకపోతే ప్రజలకు అభివృద్ధి కోసం వచ్చినాయా అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. దేనికోసం మీరు పోయారు అనేది కూడా మాకు ఖచ్చితంగా స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా బేషరతుగా మీరు రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం. గతంలో మీరు ఉన్న టీడీపీ పార్టీ నుంచి ఎన్టీఆర్కు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు దగ్గరికి, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి కేసీఆర్ గారి దగ్గరికి, ఇప్పుడు మా మా నాయకుడు కేసీఆర్ని కూడా వెన్నుపోటు పొడిచి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలి. మీ వెన్ మీరు వెన్నుపోటుదారులు అని తెలిసినా కూడా మేము మీకు ఓటేసి గెలిపించాం. ఓటేసి గెలిపించుకున్నాం కాబట్టే మాకు హక్కు ఉంది కాబట్టే మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలి.